నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ ఆదేశానుసారం ఏర్పాటు చేసిన స్పెషల్ ఫోర్స్ పోలీస్ బృందాలు జిల్లాలో జరుగుతున్న వివిధ రకాల అసంఘిక చట్ట వ్యతిరేక కార్యాల లాపనలో అరికట్టేందుకు జిల్లా వ్యాప్తంగా విస్తృత స్థాయిలో దాడులు నిర్వహించడం జరుగుతుంది. ఈ దాడులలో భాగంగా నారాయణఖేడ్ పట్టణంలోని అశ్విని ఏజెన్సీ నందు బాబుకి వెంకటేశం, తండ్రి హనుమాన్లు వయస్సు ముప్పై ఐదు సంవత్సరాలు, నివాసం నారాయణఖేడ్, ప్రభుత్వ నిషేధిత గుట్కా తంబాకును అక్రమంగా నిల్వ ఉంచినట్లు గుర్తించి నాలుగు లక్షల యాభై మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది రూపాయలు విలువగల నిషేధిత గుట్కా పాన్ మసాలా స్వాధీనం చేసుకుని నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది.
ఎట్లా బయట అర్థం కాలేదు కదా. అన్లోడ్ ఎన్ని సంచులలో ఎంత మాల్ ఉంది నేను రాయాలి. అది దాంట్లో కొన్ని వేరే బ్యానబుల్ కావు.
అలాగే జహీరాబాద్ పట్టణంలో చిన్ని సత్యనారాయణ, తండ్రి పోలిశెట్టి రావు వయస్సు యాభై మూడు సంవత్సరాలు నివాసం జహీరాబాద్, తన కిరాణం షాప్ నందు ప్రభుత్వ నిషేధిత గుట్కా తంబాకును విక్రయిస్తున్నాడని అట్టి కిరాణం షాప్ పై దాడులు నిర్వహించి లక్ష రూపాయలు విలువ గల నిషేధిత గుట్కా పాన్ మసాలా స్వాధీనం చేసుకుని జహీరాబాద్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది.
అన్ని ఓపెన్ చేయాలి. ఎట్లా బయట అర్థం కాలేదు కదా. అన్లోడ్ ఎన్ని సంచులలో ఎంత మాల్ ఉంది నేను రాయాలి. అది దాంట్లో కొన్ని వేరే బ్యానబుల్ కావు. అన్ని ఓపెన్ చేయాలి.
డ్రైవర్ నివాసం ఇల్లందు గ్రామం, ఖమ్మం జిల్లా, టాటా ఏసీ ఆటోలు నందు ప్రభుత్వ నిషేధిత గుట్కా తంబాకును బీదర్ జిల్లా నుండి ఇల్లందు ఖమ్మం జిల్లాకు అక్రమ రవాణా చేస్తున్నట్లు వచ్చిన సమాచారం ప్రకారం మేరకు జహీరాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చెక్ చేయగా అందులో రూపాయలు పదకొండు లక్షల యాభై వేల నూట నలభై తొమ్మిది విలువగల గుట్కా పాన్ మసాలా స్వాధీనం చేసుకుని చట్టరీతకై జహీరాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
Rahman వాడు చూస్తేనే భయపడుతుంది. మనం చూడంగానే రెహమాన్ భయం అవుతుంది.